Sarkaru Vaari Paata cinema trailer విడుదలైనప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో దీని గురించిన అది ట్రెండింగ్లో ఉండటం పాటు దాని గురించి ఒక రకమైన డిస్కషన్ అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. ఎందుకు అంటే ప్రధానంగా మహేష్ బాబు ఇందులో చెప్పిన మూడు డైలాగుల గురించి ఎక్కువగా అందరూ మాట్లాడుతున్నారు. ప్రప్రథమంగా నేను ఉన్నాను, నేను విన్నాను, ఇదే డైలాగు ఇప్పుడు ఈ ట్రైలర్ గురించి ఎక్కువగా హాట్ టాపిక్ లాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ చెప్పిన ఈ డైలాగు ఎంత పాపులర్ చెప్పు అర్థం చేసుకోవచ్చు మనం. అయితే ఇదే ఈ డైలాగును ఇప్పుడు ఆయన ఒక కామెడీ సీన్ కోసం వాడటం జరిగింది కీర్తి సురేష్ కాంబినేషన్లో. సో ఇది చూసిన తర్వాత జగన్ను ఇంప్రెస్ చేసే విధంగా మహేష్ బాబు ఈ డైలాగు వాడారు అన్నట్టుగా కూడా ఒక రకమైన డిస్కషన్ జరుగుతుంది. బట్ మరొక వర్షన్ చూసుకుంటే కనుక ఇంకొక డైలాగ్ అంటే మహేష్ బాబు సినిమాలు ఏం చేసినా సరే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటూ వస్తాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా లేడీస్ కూడా చూసే విధంగా, ఎలాంటి ఒక బోల్డ్ కామెంట్స్ అనేవి లేకుండా చాలా గౌరవప్రదంగా పద్ధతిగా ఆయన క్యారెక్టరైజేషన్ డిజైన్ చేసుకుంటూ వస్తారు. బట్ తొలిసారి ఆయన్ని ఆ బౌండరీస్ అన్ని దాటేసి Sarkaru Vaari Paata cinema కోసం కొన్ని బోల్డ్ కామెంట్స్ను ఆ డైలాగుల రూపంలో ఆయన వాడటం జరిగిందని చెప్పేసి కూడా ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రధానంగా వయాగ్రాలు వేసి పెళ్లి కొడుకు రూమ్కి వచ్చినట్టు వచ్చారని చెప్పేసి ఒక ఇంటెన్స్ వర్షన్స్లో ఒక డైలాగ్ నేను చెప్పడం జరిగింది. నిజానికి మహేష్ బాబు నుంచి ఈ డైలాగ్ వస్తుందని చెప్పేసి ఎవరు ఊహించరు. అదొక బోల్డ్ కామెంట్ని దాన్ని కూడా ఒక ఇంటెన్స్ అంటే ఒక కామెడీ వేలో చెప్పకుండా దాన్ని విలన్స్ను పోరాడే సన్నివేశంలో ఆయన ఉపయోగించడం, అంతకుముందు విలన్ గురించి ప్రస్తావిస్తూ మరొక రకమైన బోల్డ్ కామెంట్ని ఆయన చేయటం, ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రైలర్ గురించి ఎక్కువగా మాట్లాడుకునేలాగా అందరికీ ఒక టాపిక్ లాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత దాదాపు మహేష్ బాబు ఫ్యాన్స్ వస్తున్న రియాక్షన్ ఏంటంటే కనుక పదేళ్ల తర్వాత మళ్ళీ ఈ తరహా ఇంటెన్స్ను ఒక ట్రైలర్ను తాము చూసాము, మహేష్ బాబు నుంచి ఈ రకమైన యాక్షన్ను మేము ఊహించలేదు అని చెప్పేసి వాళ్ళ ఒక ఫీల్ అనేది వాళ్ళ ఫీల్ అనేది ఇక్కడ కనపడుతూ ఉంది కామెంట్స్ రూపంలో. ఎందుకంటే శ్రీమంతుడు తర్వాత ఆ స్థాయిలో ఒక మంచి మాసీగా ఉంటూ అలాగే క్లాసీ సినిమా అలాగనే ఉంటూ ఒక మాసీ యాక్షన్ను ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఆశిస్తూ వచ్చారు. బట్ ఈ మధ్యకాలంలో చేసిన సినిమాలంటే మహర్షి, అలాగే సరిలేరు నీకెవ్వరు, ఇవన్నీ కూడా కాస్త క్యారెక్టరైజేషన్స్ విషయంలో కొంచెం చూసుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా మిగతా మాస్ హీరోలు ఎలా చేసినా సరే తను మాత్రం తన స్టైల్ని మిస్ అవ్వకుండా కూడా మహేష్ ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. బట్ ఈ Sarkaru Vaari Paata విషయంలో మొత్తం ఆ బౌండరీస్ అన్నీ దాటేసి కంప్లీట్గా ట్రెండ్ మారిపోయిన క్రమంలో యూత్ ఎక్కువగా బోల్డ్ కామెంట్స్కి అట్రాక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న డిస్కషన్ ఏంటి, ఏదైనా సరే ఓపెన్ మైండెడ్గా మాట్లాడుతున్నారు. సో ఇదే దాన్ని క్యాచ్ చేసుకుని పరశురామ్ మహేష్ బాబుతో ఈ ఈ రకమైన డైలాగ్స్ చెప్పించడం అనేది చాలామందికి నచ్చింది. అయితే యాక్షన్ సన్నివేశాల పరంగా కానీ లుక్ పరంగా కానీ మొత్తానికి ఈ సినిమా ట్రైలర్ ఒక్కసారిగా బజ్ను క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు సోషల్ మీడియాలో. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే కూడా మహేష్ బాబు సినిమాల్లో హైయెస్ట్ బిజినెస్ అనేది Sarkaru Vaari Paata చేసుకున్నది. మైత్రి మూవీస్ గతంలో వీరి కాంబినేషన్లో వచ్చిన శ్రీమంతుడికి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉంది. సో దాన్ని బీట్ అయ్యేలాగా కూడా, దాన్ని కంటిన్యూ చేసేలాగా కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి రీషూట్లు చాలా వరకు కూడా ఈ సినిమా విషయంలో చేయటం జరిగింది. అలాగే కొన్ని కొన్ని తమకు నచ్చని విషయాలని కూడా పక్కన పెట్టేసి మరింత ఎడిటింగ్ చేసి చాలా క్రిస్పీగా ఈ సినిమా విషయంలో ప్రతి చిన్న డీటెయిలింగ్ కూడా మిస్ అవ్వకుండా పరశురామ్ ఈ మహేష్ బాబు సినిమా కోసం ఎంతో వర్క్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆచార్య కాస్త బాక్స్ ఆఫీస్ వద్ద నిరాశపరచడం, డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు కాస్త అంటే కొంచెం వాళ్ళకి అమౌంట్ అనేది తగ్గటం, ఆ ఎఫెక్ట్ అనేది Sarkaru Vaari Paata cinema మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఈ సినిమాను కొనాలన్నా సరే డిస్ట్రిబ్యూటర్ల దగ్గర డబ్బు ఉండాలి. అవి ఎందుకంటే ఇంతకు ముందు సినిమాలు విడుదలైతే కాస్త డబ్బును చూడగలిగితే వాళ్ళు కాన్ఫిడెంట్గా కూడా ఈ సినిమాకు పెట్టుబడులు పెట్టి ఒక రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. బట్ అదే ఎఫెక్ట్, ఆచార్య ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత సర్కారు వారి మీద పాట సినిమా మీద కూడా పట్టడం జరిగింది డిస్ట్రిబ్యూటర్ల పరంగా. ఎందుకంటే ఇంతకు ముందు సినిమా తాము లాస్ అయ్యాము, సో కాబట్టి ఈ సినిమా విషయంలో కాస్త మీరు చూడాలి అని చెప్పేసి ఒక డిస్కషన్ అనేది ఇప్పుడు జరుగుతుంది. మహేష్ బాబు మాత్రం, చిత్ర యూనిట్ మాత్రం ఈ సినిమా కనుక డెఫినెట్గా అంటే పరిస్థితి చూస్తూ ఉంటుంటే ఈ సినిమా తర్వాత పెద్ద సినిమాలు ఎఫ్ త్రీ మినహా ఏమీ లేవు. ఇంతకు ముందు వచ్చిన సినిమాలు కూడా ఎవరో ఇప్పుడు ఆచార్య సినిమాను కూడా పెద్దగా ప్రేక్షకులు పెద్ద పట్టించుకోలేదు. ఈ క్రమంలో ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి అనే ఊపైతే వచ్చింది. కాబట్టి దానికోసం ఎక్కువగా రికార్డుల మీద ఫోకస్ చేయడం జరిగింది. రిలీజ్ను ఒక గ్రాండ్ రిలీజ్ చేయడంతో పాటు ఏదైతే నాన్ RRR రికార్డులను కూడా బీట్అవుట్ చేయాలి, సో ఈ రకమైన ప్లానింగ్ అనేది రిలీజ్ విషయంలో మైత్రి మూవీస్ అనేది ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటుంది. మహేష్ బాబు అయితే ప్రస్తుతం ఆయన టూర్లో ఉన్నారు ఫ్యామిలీతో కలిసి. మే సిక్స్త్న సెవెంత్న ఆయన హైదరాబాద్ వచ్చి ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కం కంప్లీట్గా దీనికి సమయాన్ని కేటాయించే అవకాశం ఉంది. ఏ ప్రతి సినిమా ముందు కూడా ఆడియన్స్ రియాక్షన్ని బట్టి ఈ సినిమాకి ఎలాంటి ప్లానింగ్ చేయాలి ఏంటి అనేది మహేష్ బాబు నమ్రత కలిసి వాళ్ళు కూడా నిర్మాతలతో కలిసి ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. ఈ సినిమా విషయంలో కూడా నిన్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత వచ్చిన రియాక్షన్ వాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా హైప్ ఈ హైప్ని నిలబెట్టుకునేలాగా మనం ఏం చేయాలనే మొత్తం ఒక పబ్లిసిటీ ప్లానింగ్ అంతా కూడా ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారమే యాజ్ పర్ షెడ్యూల్ అదంతా కూడా మే సిక్స్త్ నుంచి కూడా మొదలవుపోనుందని చెప్పేసి మనకు తెలుస్తుంది.